నేను షార్ట్ వీడియోలో చెప్పినట్టు గుబ్బల మంగమ్మ తల్లి గుడి గురించి అయితే చెప్పడానికి ఈ వీడియోలో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ముందుగా ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రోజు గుడికి వెళ్ళగానే ముందైతే అక్కడికి వెళ్ళి ఒక ప్లేస్ అయితే చూసుకున్నాము. అదంతా క్లీన్ చేసుకుని బరకాలు అవన్నీ వేసుకుని కూర్చోడానికి అయితే సెట్ చేసుకున్నాం అనమాట. ఆ తర్వాత మేము తెచ్చిన నైవేద్యాన్ని అయితే దేవుడికి పెట్టేశాము. ఆ నెక్స్ట్ టిఫిన్ కోసం అయితే గారెలు, ఉప్మా అయితే వేసుకున్నాం అనమాట. టిఫిన్ తినేసిన తర్వాత అయితే ఉల్లిపాయలు కట్ చేసుకున్నాము. ఇంటి దగ్గర నుంచి కట్ చేసుకుని తీసుకురాలేదనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కట్ చేసుకున్నాము. ఆ తర్వాత కొంతమంది అయితే గుడికి అయితే వెళ్ళాము. ఒక 5 మెంబర్స్ ఒకసారి, 10 మెంబర్స్ ఒకసారి అలాగా వెళ్తున్నప్పుడు తెలిసింది ఏంటంటే దారిలో అయితే మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉన్నాయి. టిఫిన్స్ కానించి టీలు, కాఫీలు అన్నీ ఉన్నాయన్నమాట. వాటర్ కూడా టిన్లో మనం తెచ్చుకోవచ్చు. వాటర్కి అయితే అసలు ఇబ్బంది పడక్కర్లేదు. గుడికి వెళ్తే మాత్రం చాలా అయితే చాలా రష్గా ఉంది. ఎందుకు అంటే ఆ టైంలో జాతర జరుగుతుంది అందుకనే అనమాట. నార్మల్గా అయితే టికెట్ ఉంటుంది, కానీ జాతర వల్ల 3 డేస్ టికెట్ అయితే లేదు. 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారంట. అయితే ఆ టైంలో టికెట్ లేకపోవడం వల్ల మేమైతే ఫ్రీ దర్శనానికే వెళ్ళాము. అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే మనం అయితే ఫుల్గా తడిచిపోయి వస్తామన్నమాట. పైనుంచి వాటర్ పడుతూనే ఉంటుంది. ఆ వాటర్ అనేది ఎక్కడి నుంచి వస్తుందో కూడా ఎవరికీ తెలీదు. అయితే అక్కడ కోయోళ్ళు అయితే నాట్యం అయితే చేస్తున్నారు. మొత్తం అంతా గుడి అయితే రౌండ్స్ వేస్తూనే ఉన్నారనమాట మేము చూసినంతసేపు కూడాను. ఆ రోజు మేము వెళ్ళేసరికి అక్కడైతే జాతర అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత అయితే ఇవన్నీ పెట్టుకున్నారంట. ఇలాంటి ప్రోగ్రామ్స్ అయితే చాలానే ఉన్నాయి అక్కడ. అక్కడ ఉండి మనం చూడాలి కానీ చాలాసేపు జరుగుతూనే ఉన్నాయి అవన్నీని. అయితే తమ్నేల్లో చూసినట్టుగా అయితే మేము అక్కడ రొయ్యల బిర్యానీ అయితే చేసుకున్నాము. చాలా ఇయర్స్ బ్యాక్ అయితే మా పిన్ని వాళ్ళు మొక్కుకున్నారంట, తనకి జరిగిన కోరిక తీరితే మాత్రం కోడిని అయితే కోస్తాము అని. అది కోరిక అయితే తీరింది. సో అందుకని కోడిని కోసుకోవడానికి అయితే వచ్చామన్నమాట గుడికి. సో మటన్ అయితే బయట నుంచి కొనుక్కుని తెచ్చేసుకున్నాము. రొయ్యలు కూడా అంతే, కోడిని మాత్రం అక్కడికి వెళ్ళిన తర్వాత కొనుక్కున్నాము. సో ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం రొయ్యల బిర్యానీ ఎలా చేయాలో చూద్దామన్నమాట. ముందైతే నెయ్యి వేసుకున్నారు, అలానే కొంచెం ఆయిల్ కూడా. ఆ తర్వాత బిర్యానీ సామాన్లు అయితే అన్ని వేసేసారనమాట. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని బాగా అయితే వేగించారు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి అంటే రొయ్యలు అయితే ఫస్టే ఇంటి దగ్గరే వేపుకుని ఫ్రై అయితే చేసి తీసుకొచ్చారనమాట, డైరెక్ట్ వేసేయచ్చు అని చెప్పేసి. ఆ తర్వాత జీడిపప్పు, కొత్తిమీర, కరివేపాకు అయితే వేశారనమాట. వేసి బాగా కలిపేసుకున్నారు, మిక్స్ చేసేసారు. ఆ నెక్స్ట్ ఏంటి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేశారు, దానికి సరిపడేంత. తర్వాత ముందుగా తెచ్చుకున్న రొయ్యలు ఉన్నాయని చెప్పాను కదా, ఫ్రై చేసి తెచ్చినవి, అవైతే వేసేసి బాగా మిక్స్ చేశారు. ఎసరు పెట్టడానికి అయితే వాటర్ వేశారు. ఆ వాటర్ బాగా మరిగిన తర్వాత అయితే బాస్మతి రైస్ అయితే వేశారనమాట. మనకు తెలుసు కదా బాస్మతి రైస్కి ఏ విధంగా వాటర్ తీసుకోవాలి ఏంటి అనేది. సేమ్ ఆ ప్రాసెస్లోనే వాళ్ళు వాటర్ అయితే కరెక్ట్గా వేసుకున్నారు ముందుగానే.
రైస్ బాగా ఉడికింది. ఆ తర్వాత అయితే బిర్యానీ రెడీ అయిందనమాట. బిర్యానీ అయితే ఇలా వచ్చింది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అలానే ఇంకా మిగతా కర్రీస్ కూడా చేశారు కదా, అందులో అయితే చికెన్ ఫ్రై చేశారు, చికెన్ కర్రీ చేశారు, మటన్ కర్రీ చేశారు, గారెలు, ఉల్లి చట్నీ, ఇంకా సాంబారు. అలానే కొంతమంది అయితే తినరు కదా, సండే కూడా తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే పన్నీర్ కర్రీ అయితే చేశారనమాట. ఈ వీడియో వచ్చేసి అంతే గైస్. నన్ను ఇప్పుడు వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you, thank you so much.